అందరికీ ప్రైజ్ లార్డ్. ఇంతకుముందు మనం మాయా మాలవ గౌలవ రాగం ఇంతవరకు మనం సరిగమ పదనిసలు చూసుకున్నాం. వీటిని ఏమంటారంటే ఈ రాగాన్ని మాయామాళవ గౌల రాగము అంటారు. అంటే అది ముందు నుంచి వాంచుకున్న వీడియోలు ఒకసారిగా చూసుకుంటాం. సరిగమ పదని సా సా ని ద ప మ గ రే స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఈ విధంగా మనం స్పీడ్గా వాయించుకోవాలి. తర్వాత రెండో ఈ సరిగమలోనే ఇంకో విధంగా మనం సాధన కొరకు సాధన ప్రాక్టీస్. స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. వీటినే ఇంకో విధంగా ఒక్కొక్క అక్షరం వదిలిపెట్టుకుంటూ ఇది సరి గ మ ప ద ని స. ఇప్పుడు మనము సాను వాయించిన తర్వాత రి రి దగ్గర నుంచి, రీను వాయించిన తర్వాత గా దగ్గర నుంచి అట్లా మూడు మూడు అక్షరాలు వాయించుకుంటూ అలా చూడండి. సరి గా రి గ మ గ మ ప మ ప ద ప ద ని ద ని స. చూడండి, సరి గా రి గ మ గ మ ప మ ప ద ప ద ని ద ని స. పైనుంచి కిందికి స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రి గ రి స స స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రి గ రి స స రి గ రి గ మ గ మ ప మ ప ద ప ద ని ద ని స స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రి గ రి స స రి గ రి గ మ గ మ ప మ ప ద స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రి గ రి స స రి గ రి గ మ గ మ ప మ ప ద ప ద ని ని స స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రి గ రి స.
ఇవండి. ఈ విధంగా మనము <clears throat> practice చేసుకుంటే ఈ మాయామాళవ గౌల రాగము అంటారు వీటిని. ఈ రాగం మనం పూర్తిగా స్పీడ్గా వాయించేది మనం నేర్చుకున్నప్పుడు వేళ్ళు మనకు తిరగనీకి హార్మోనియం మీద పీకలు ఒత్తడానికి అనుకూలంగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, సాను చూపుడు వేలు, రీని బొటన వేలు, గాను చూపుడు వేలు, మాను మధ్య వేలు, పాను ఉంగరపు వేలు, దాను చూ బొటన వేలు, నీని చూపుడు వేలు, సాను మధ్య వేలు. ఇక్కడ నుంచి ఏ వేళ్ళతో వాంచుకుంటూ వచ్చినామో అదే వేళ్ళతో తిరిగి వాంచుకుంటూ రావాలి. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స స రి రి గ గ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స రి గ రి గ మ గ మ ప మ ప ద ప ద ని ద ని స స ని ద ని ద ప గ మ ప ప మ గ ప గ రి గ రి స. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి, కొంచెం నేర్చుకుంటాం.